BRS బీజేపీ పొత్తు ఉండదు అని బీజేపీ నాయకులు పదే పదే చెప్పినా ప్రత్యక్షంగానో పరోక్షంగానో బీఆర్ఎస్ బీజేపీల మధ్య అవగాహన ఉంటుంది అన్న భావన విస్తృతంగా ఏర్పడింది. వాస్తవంగా అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే ఈ భావన ఏర్పడింది. ముఖ్యంగా బండి సంజయ్ని మార్చడము, కవితను అరెస్ట్ చేయకపోవడం వల్ల ఈ భావన బాగా పెరిగింది. ఇది బీజేపీ నేతలు బహిరంగంగానే చెప్పారు. సో దీనివల్ల కేసీఆర్కు అనుకూలంగా బీజేపీ ఉంది అన్న భావన కాంగ్రెస్ పార్టీ భారీగా ప్రచారం చేసింది. దాని ప్రయోజనం కూడా కాంగ్రెస్ పొందింది అసెంబ్లీ ఎన్నికల్లో. మరి బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అన్నప్పుడు కేసీఆర్ వ్యతిరేక ఓటు స్ప్లిట్ కాకుండా ఎక్కువగా కాంగ్రెస్ వెనకాల ర్యాలీ కావటానికి దోహదం చేసింది. అందువల్ల ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అంటే ఏం జరుగుతుంది అన్న భావన ఒక క్వశ్చన్ ముందుకు వస్తుంది. ఇందులో రెండు రకాల ఎక్స్ప్లెనేషన్. ఒక ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే కేసీఆర్ పట్ల ఇంకా వ్యతిరేకత అలాగే ఉంది, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో. ఆ వ్యతిరేకత వల్ల బీజేపీ బీఆర్ఎస్తో కలిస్తే బీఆర్ఎస్కి వచ్చేటువంటి అడ్వాంటేజ్ ఏమైనా ఉంటే ఉండొచ్చు అరిథమెటిక్గా, కానీ బీజేపీకి నష్టం జరుగుతుంది. యాంటీ కేసీఆర్ సెంటిమెంట్ వల్ల బీజేపీ మూల్యము చెల్లించుకోవాల్సి వస్తుంది అన్నది ఒక ఎక్స్ప్లెనేషన్. రెండవ ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే కొంత ఈ పొలిటికల్ కెమిస్ట్రీ అడ్జస్ట్ కాకపోయినా పొలిటికల్ అరిథమెటిక్ ఉపయోగపడుతుంది. ఎందుకంటే ముప్పై ఏడు శాతం ఓటింగు బీఆర్ఎస్కి వచ్చింది అసెంబ్లీ ఎన్నికల్లో, పద్నాలుగు శాతం ఓటింగ్ బీజేపీకి వచ్చింది. రెండు కలిపితే యాభై ఒక్క శాతం ఓటింగ్ ఉంది. అందులోనూ బీజేపీకి బీఆర్ఎస్కు కూడా ఒకే చోట ఓట్లు వచ్చాయి, హైదరాబాద్ లాంటి కానీ నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్. దీనివల్ల ఏంటంటే ఈ ప్రాంతాల్లో బీజేపీ బీఆర్ఎస్ కలిస్తే చా చాలా క్లియర్గా అప్పర్ హ్యాండ్ వస్తుంది. అందువల్ల కెమిస్ట్రీ కొంత దెబ్బతిన్నా బీ బీఆర్ఎస్ను ఇంతదాకా విమర్శించిన బీజేపీ ఎట్లా కలుస్తుందని కొన్ని క్వశ్చన్లు ఉన్నా దానివల్ల జరిగే నష్టం కన్నా అరిథమెటిక్ వల్ల వచ్చే లాభము ఎక్కువ అనేది ఇంకో థియరీ. ఇక మూడో ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే ఇది మోడీ చుట్టూ ఎన్నిక కదా, మోడీని ప్రైమ్ మినిస్టర్ చేయాలా అనే అంశంపైన ఎన్నిక తప్ప ఇది కేసీఆర్ను ముఖ్యమంత్రి చేయాలనే ఎన్నిక కాదు కదా. అందువల్ల మోడీ వ్యతిరేక అనుకూల అంశాలే ఇక్కడ ఓటింగ్లను ప్రభావితం చేస్తాయి. మోడీని ప్రైమ్ మినిస్టర్ చేయాలనుకున్న వాళ్ళు ఓట్లేస్తారు. అందువల్ల ఇది కేసీఆర్ పైన రెఫరెండమే కానప్పుడు బీఆర్ఎస్ కూడా వచ్చి మోడీని ప్రైమ్ మినిస్టర్ చేస్తానంటే నష్టం ఏముంటుంది అనేది ఇంకో వాదన. అందువల్ల ఈ మూడు ఎక్స్ప్లెనేషన్లు కూడా ఉన్నాయి. సో అందువల్ల బి అందువల్లనే బీజేపీ బీఆర్ఎస్లో కూడా ఈ పొత్తు పైన భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. బీఆర్ఎస్లో కాస్తంత ఏకాభిప్రాయం ఉంది. ఎందుకంటే ఉన్నంతలో తమకు నష్టమేమి జరగదని. ఎందుకంటే బీఆర్ఎస్ బీజేపీ కలిస్తే కేసీఆర్ వ్యతిరేకులు కూడా కేసీఆర్తో కలుస్తున్నారన్న పాజిటివ్ అంశం వస్తుంది, మోడీ పట్లున్న సానుకూలత ఉపయోగపడుతుంది, హిందుత్వ ప్రభావం ఉపయోగపడుతుంది రామ్ మందిర్. అందువల్ల ఓవరాల్గా అరిథమెటిక్ కూడా కలిసి వస్తుంది. అందువల్ల బీఆర్ఎస్కు ఎట్టి పరిస్థితుల్లో పెద్ద నష్టమే ఉండదు అనేది ఆ పార్టీ అంచనా. బీజేపీలో మాత్రం భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కేసీఆర్ వ్యతిరేక సెంటిమెంట్ వల్ల తాము నష్టపోతాం, కాంగ్రెస్కి అది ఉపయోగపడుతుంది. ఎందుకంటే బండి సంజయ్ లాంటి వాళ్ళు కేసీఆర్ వ్యతిరేక ప్రచారం బాగా చేసిన రోజుల్లో బీజేపీ లాభపడ్డది. దుబ్బాక, హుజూరాబాద్, జిహెచ్ఎంసీ ఇందుకు ఉదాహరణ. ఆ తర్వాత బండి సంజయ్ని డ్రాప్ చేయడం వల్ల దెబ్బతిన్నది. అందువల్ల ఇప్పుడు మళ్ళీ ఆ పొరపాటు చేయకూడదని బీజేపీలో ఒక అభిప్రాయం ఉంది. అందువల్ల బీజేపీకి నష్టం ఉంటే ఉండొచ్చేమో, కానీ బీఆర్ఎస్కి అయితే ఈ పొత్తు వల్ల నష్టం ఉండదు అనే భావన రెండు పార్టీల్లో ఉంది.